లోకరక్షకులు యేసయ్యని శ్రీకాకుళం మేత్రానులు మహాఘన రాయరాల విజయ్ కుమార్ అన్నారు. క్రిస్మస్ పండుగ రోజు సందర్భంగా స్థానిక ఆర్సీఎం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు, గీతాలాపన అనంతరం ఆయన ప్రజలకు సందేశాన్నిస్తూ దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించారని, ఆయన ప్రేమించిన కుమారుడును లోకానికి అందించారని అన్నారు.
లోకరక్షకులు యేసయ్య శ్రీకాకుళం మెత్రానులు మహాఘన రాయరాల విజయ్ కుమార్. లోకరక్షకులు యేసయ్య అని శ్రీకాకుళం మెత్రానులు మహాఘన రాయరాల విజయ్ కుమార్ అన్నారు. క్రిస్మస్ పండుగ రోజు సందర్భంగా స్థానిక ఆర్సీఎం చర్చ్లో ప్రత్యేక ప్రార్థనలు, గీతాల పాలన అనంతరం ఆయన ప్రజలకు సందేశాన్నిస్తూ దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించారని, ఆయన ప్రేమించిన కుమారుడును లోకానికి అందించారని, ఎవరైతే ఆయనను ఆరాధించి విశ్వసిస్తారో వారు నశించక నిత్య జీవనాన్ని పొందుతారన్నారు. విశ్వ పాలకుడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది అందరికీ నూతన జీవనాన్ని ఇవ్వాలని, శాంతి స్థాపన కొరకు పుట్టిన మహనీయుడు యేసయ్య అని తెలిపారు. క్రిస్మస్ సందర్భంగా ప్రపంచంలో ఉన్న అన్ని ప్రార్థనా మందిరాలలో పండుగ వాతావరణం కనిపించిందని, ఈ రోజున పేదలకు వస్తు రూపంలో గాని, వస్త్ర రూపంలో, ధన రూపంలో గాని, ఇతర ఏ రూపంలోనైనా సేవ చేసే భాగ్యం కలిగిస్తుందన్నారు. యేసు ఇచ్చిన అవకాశాలలో భాగంగా ప్రతి ఆదివారం నిరుపేదలకు అన్న వస్త్ర దానాలను నిర్వహిస్తున్నామని, యేసయ్య పేదల కోసం పుట్టారని, పేదలకు సహకరించాలని, సహాయం అందించాలని పిలుపునిచ్చారు. యేసుక్రీస్తు గొప్ప శాంతిదూత అని, ప్రేమకు ప్రతీక అని, యేసుక్రీస్తు కేవలం క్రైస్తవులకు మాత్రమే చెందినవారు కాదని, అన్ని మతాలలో శాంతి స్థాపన కొరకు పుట్టిన మహనీయుడని కొనియాడారు. అనంతరం పేదలకు అన్నదానంతో పాటు నూతన వస్త్రాలను అందించారు.
నీవు మమ్మును సదా ప్రేమిస్తూ నీ దివ్య కుమారుని మాకు ఈరోజు ఒక గొప్ప కానుకగాను, వరముగాను తండ్రి, మా అందరికీ ఒక స్వర్గ సీమగాను పంపించి ఉన్నావు. ఆ కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి నిత్య జీవము, ఇంకా పరలోక భాగ్యము లభిస్తుందని తెలియచేశావు తండ్రి. నీకు వందనాలు, మేలెరిగిన స్తోత్రాలు తండ్రి. ఈనాడు ఈ గొప్ప ఆనందాన్ని మాకు ఇచ్చి మమ్మందరినీ కూడా తరింప చేశావు తండ్రి. ఆ ప్రభుని యొక్క ప్రత్యక్షతలో మేమందరము కూడా నిన్ను దర్శించుకొని సదా నీకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ మేమందరము ఈరోజు తండ్రి గారు ఎలాగైతే మంచి సందేశాన్ని అందించి ఉన్నారో, ఆయన మమ్మల్ని రక్షించడానికే వచ్చారు, ఖండించడానికి కాదు. ఆయన సహజీవన సౌందర్యమే దేవుని రాజ్యం అని చెప్పి ఉన్నారు. అంచేత మేమందరము కూడా వైషమ్యాలను వదిలిపెట్టి క్రీస్తుని యొక్క ఆ గొప్ప ఆదర్శములో జీవించడానికి ఆ విధముగా తండ్రి ప్రత్యేక విధముగా పేదల కొరకు ఆయన ఎంతగానో పాటుపడ్డారు, వాళ్ళతో ఒకళ్ళ జీవించారు. ఈ దీనాతి దీనుల్లో ఏ ఒక్కరికి చేసినా సరే నాకు చేశారు అని చెప్పారు. అందువలన తండ్రి ఆయన దివ్య నామములో ఈరోజు జరగబోతున్నటువంటి ఈ అన్నదానము, వస్త్రదానము రెండూ కూడా ఆ దేవునికి, ప్రభువునకు మహిమ కలిగేలా దీవించమని, మరి ఇక్కడ ఈ యొక్క ఈ సంతర్పణకు వచ్చినటువంటి వారందరినీ కూడా, ముఖ్యంగా విలేకరులని తండ్రి.
ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరం అని చెప్పుకోవచ్చు. క్రైస్తవులందరూ, కథోలికులందరూ కూడా ఈ జూబిలీ సంవత్సరాన్ని కొనియాడారు. 2025 సంవత్సరాల క్రితం యేసు ప్రభువు జన్మించాడు బెత్లెహేములో. ఒక రక్షకుడు జన్మించాడు. బైబిల్ గ్రంథంలో రాసినట్లుగా యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. తాను ప్రేమించినటువంటి తన యొక్క ఏకైక కుమారుణ్ణి లోకానికి పంపించాడు. ఎవరైతే అతన్ని విశ్వసిస్తారో వారు నశింపక నిత్య జీవాన్ని పొందుతారు అనేటటువంటి వాక్యాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది అందరికి కూడా ఒక నూతన జీవాన్ని ఇవ్వాలి అని, నిత్య జీవాన్ని ఇవ్వాలని. ఈ రోజు నాడు మనం ఈ ప్రత్యేకమైనటువంటి సందర్భంలో మన పరిశుద్ధ తండ్రి గారైనటువంటి పోప్ లియో గారు మొన్న ఈ మధ్య కాలంలో ఒక లేఖని ప్రచురించారు. అదేమిటంటే, నేను నిన్ను <clears throat> ప్రేమించాను, దిలెక్సితే. అది మరీ ముఖ్యంగా పేదవాళ్ళకి మనము సహాయం చేయాలి, పేదవాళ్ళతో ఉండాలి, పేదవాళ్ళకి మనము సహకరించాలి, వారిని ప్రేమించాలి, వారిలో యేసు ప్రభుని చూసుకోవాలి అని చెప్పారు. మరి ఈ క్రిస్మస్ సందర్భంగా అంతేకాకుండా పోపు గారి సందేశాన్ని అనుసరించి ప్రతి ఆదివారం కూడా ఇక్కడ మా బిషప్స్ హౌస్లో పేదవారి కోసమై ఒక అన్నదాన కార్యక్రమం చేపట్టాము. మరి ఈ రోజు నాడు ప్రత్యేక విధంగా పోపు గారు ఇచ్చినటువంటి ఆ సందేశం మేరగా మరి ఇక్కడ అన్నదానం, వస్త్రదానం, ఇంకా వేరే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాము. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది పేదవారి కోసం. వారిని ప్రేమించారు, వారిని రక్షించారు. ఎవరైతే దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి తన పరలోక రాజ్యంలో ఒక స్థానాన్ని కల్పించారు. మరి క్రిస్మస్ పండుగ అంటే షేరింగ్. మన అందరం కూడా మన దగ్గర ఉన్న వేరే వాళ్ళతో పంచుకోవాలి. అదే ఇది. ఈ పండుగ అందరిది, ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే యేసు ప్రభు జన్మించింది కేవలం క్రైస్తవుల కోసమే కాదు, ప్రతి ఒక్కళ్ళ కోసం. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి కోసం యేసు ప్రభు జన్మించాడు, యేసు ప్రభు మరణించాడు, యేసు ప్రభు పునరుత్థానుడు అయ్యాడు. అందుకని యేసు ప్రభు గురించి తెలుసుకునేటటువంటి హక్కు ప్రతి ఒక్కళ్ళకి ఉంది ఈ లోకంలో. వారి మా యేసు ప్రభు గురించి చెప్పేటటువంటి బాధ్యత మా అందరికీ ఉంది. ఎందుకంటే బైబిల్ గ్రంథాన్ని విశ్వసించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏమని చెప్తూ ఉన్నాడంటే, మీరు భూ దిగంతాలకి వెళ్ళి పితాపుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఇవ్వండి అని చెప్పాడు యేసు ప్రభు. అది తన యొక్క ప్రేమని పంచమని, ఈ లోకంలో శాంతిని నెలకొల్పమని, అందరూ కలిసిమెలిసి ఉండాలి అని, ఒకరినొకరు ప్రేమించుకోవాలని. ఏ రకంగా నా తండ్రి నన్ను ప్రేమించాడు, నేను నా తండ్రిని ప్రేమించాను, అదే మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకోమని యేసుప్రభు ఒక సందేశాన్ని అందజేశాడు. ఎవరిని ఎవరు కొట్టుకోమని చెప్పలేదు, ఎవరిని ఎవరు తిట్టుకోమని చెప్పలేదు. అందరం కలిసిమెలిసి ఉండాలి. అదే నిజమైనటువంటి క్రీస్తు జయంతి. ఈ రోజు నాడు అందరం కలిసి ఉంటే పరలోక రాజ్యం ఎక్కడో లేదు, ఈ భూలోకంలో ఉంది. ఎప్పుడైతే దేవుడు మనిషి అవతారం ఎత్తి ఈ భూలోకానికి వచ్చాడో ఆ పరలోకమే భూలోకానికి వచ్చింది అని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. అందరికీ నా యొక్క క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ బాలయేసు మీ అందరినీ కూడా.